Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఏదైనా స్టాక్ని మనం అనలైజ్ చేసేటప్పుడు మూవింగ్ యావరేజెస్ కానీ అదర్ ఇండికేటర్స్ అనేది యూజ్ చేస్తాం. అఫ్కోర్స్ ఏంటంటే ప్రైస్ యాక్షను ఈ యొక్క ఇండికేటర్స్ మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనం ఈ యొక్క మూవింగ్ యావరేజెస్ అనేది ఎనేబుల్ చేసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో ఉన్నాం. సో ఇక్కడంతా మూవింగ్ యావరేజ్ డౌన్ సైడ్ అనేది చూపిస్తుంది, అంటే ట్రెండ్ డౌన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఒకసారి స్టాక్ ఏమైందంటే మూవింగ్ యావరేజ్ని అన్నింటిని కూడా కట్ చేసుకుంటూ పైకి వెళ్ళింది. అండ్ ప్రైస్ యాక్షన్ కూడా మనం సింపుల్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఓ సిగ్నిఫికెంట్ మూవ్ అనేది కనబరిచింది. దీన్ని మనం ఇంపల్స్ మూవ్ అంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ నాన్ స్టాప్గా బ్యాక్ టు బ్యాక్ 1 వీక్ కంటిన్యూస్గా పైకి వెళ్ళింది. డెఫినెట్గా బాయర్స్ ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఎవరైతే లోవర్ లెవెల్స్లో బాయ్ చేస్తారో ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ పోర్ట్ఫోలియో అనేది గ్రీన్లో ఉంటుంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఏం చేస్తుంటారంటే కొద్ది కొద్దిగా స్టేక్ అనేది సెల్ చేయడం అనేది జరుగుతుంది. దాన్ని మనం సింపుల్గా ప్రాఫిట్ బుకింగ్ అంటాం. ప్రాఫిట్ బుకింగ్ జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే మళ్ళీ మార్కెట్ అనేది రిట్రేస్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రిట్రేస్మెంట్ని మనం డైరెక్ట్గా సెల్లింగ్ అని చెప్పేసి చెప్పలేము. అంటే యాక్చువల్గా ఓవరాల్గా పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్లో వాళ్ళు ఎఫ్ఐఎస్ కావచ్చు, DIIs, retailers, whoever maybe, but వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ సెల్లింగ్ కాదు, ఇక్కడ సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళటం, దాని తర్వాత రిట్రేస్మెంట్ తీసుకోవడం, దాని తర్వాత ఏం ఫేజ్ అంటే కన్సాలిడేషన్ తీసుకుంటుంది. ఒక్కొక్కసారి ఆ కన్సాలిడేషన్ నుంచి కూడా చక్కగా బ్రేక్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్ ఈ కేసులో మనం మూవింగ్ యావరేజెస్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ రిట్రేస్మెంట్ డౌన్ సైడ్ అనేది కట్ చేసింది. అంటే మూవింగ్ యావరేజెస్ అన్నిటిని కూడా కట్ చేసుకొని డౌన్ సైడ్ రావడం జరిగింది. కానీ ఇక్కడ చూడండి ఫ్లాట్గా ట్రేడ్ అయిందనమాట. అంటే మూవింగ్ యావరేజ్ స్లోప్ ఎలా ఉందంటే ఫ్లాట్గా ఉందని చెప్పేసి అర్థం. అంటే ఏంటంటే సైడ్ వేస్ యాక్టివిటీ ఉంది, పెద్దగా బయర్స్ సెల్లర్స్ యాక్టివిటీ అనేది కనిపించట్లేదు అని చెప్పేసి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ ప్రైస్ ఏంటంటే వీటిని క్రాస్ చేసుకొని పైకి వెళ్ళటం, అక్కడ నుంచి కూడా మళ్ళీ సిగ్నిఫికెంట్గా ర్యాలీ అనేది జరిగింది. ఈ సేమ్ సిచ్యువేషన్ ఫ్రెండ్స్ మనం సింపుల్గా ప్రైస్ యాక్షన్ అనేది అప్లై చేసామంటే ఇక్కడ మనకి క్లియర్గా ఏం తెలుస్తుంది, మార్కెట్ అప్ సైడ్ వెళ్ళింది అండ్ రిట్రేస్మెంట్ తీసుకుంది, దాని తర్వాత కొద్దిగా కన్సల్టేషన్ తీసుకుంటుంది, మళ్ళీ ర్యాలీ అనేది కొనసాగి ప్రీవియస్గా ఉన్న స్వింగ్ హైని బ్రేక్ చేసుకుంటుంది. ఒకవేళ మార్కెట్ అప్ ట్రెండ్ కంటిన్యూ అవ్వాలంటే. అయితే మార్కెట్లో అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా ఏంటి అనేది మనం అనాలిసిస్ చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే ఇంపల్స్ మూవ్ అనే డైరెక్షన్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. ఈ కేసులో సిగ్నిఫికెంట్గా అప్ సైడ్ అనేది వచ్చిన తర్వాత ఇదంతా పుల్ బ్యాక్ అనేది జరిగింది కాబట్టి నా ఎక్కడ ఇంపార్టెంట్ సపోర్ట్ ఉండొచ్చు అన్న విషయానికి మనం ఏం చేయొచ్చు అంటే ఫిబొనాకి అనేది డ్రా చేసుకోవచ్చు. ఏదైతే స్వింగ్లో ఉందో ఆ లో నుంచి స్వింగ్ హైకి నేనేం చేస్తున్నా అంటే ఫిబొనాకి అనేది డ్రా చేస్తున్నాను. ఇక్కడ డ్రా చేసే ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది దొరుకుతాయన్నమాట. దాంట్లో ముఖ్యంగా ఈ మూడు కూడా వెరీ ఇంపార్టెంట్. జనరల్గా ఏంటంటే 50% 61.8 లెవెల్ అనేది ఎక్కువగా సపోర్ట్ లాగా తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఇది ప్రాబబిలిటీ ఈ లెవెల్ దాకా రావచ్చు, రాకపోవచ్చు. ఎనీహౌ వస్తే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయానికి ఏంటంటే సింపుల్గా ఆ priceaction మీద కానీ మనం ఫోకస్ చేసామంటే ఇక్కడ చూడండి యాక్టివిటీ ఏమైందంటే 3 days కూడా చాలా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది ఈ జోన్లో మనం అబ్జర్వ్ చేస్తే. దాని తర్వాత బయర్స్ ఎంటర్ అయ్యారని చెప్పేసి క్యాండిల్, గ్రీన్ క్యాండిల్ ఏదైతే ఉందో డార్క్ గ్రీన్, అది ఇండికేట్ చేస్తుంది. అయితే ఫ్రెండ్స్ మళ్ళీ ఏం చేశారంటే సెల్లర్స్ ఇంకొకసారి వచ్చి ప్రీవియస్గా ఏదైతే జోన్ ఉందో ఇదంతా కూడా మనం ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నాం కదా బేస్డ్ ఆన్ the Fibonacci, మరొకసారి రీవిజిట్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ చూడండి క్యాండిల్ స్టిక్ ఫార్మేషన్స్ అనేది కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే రెడ్ క్యాండిల్ తర్వాత గ్రీన్ క్యాండిల్ అనేది ఫార్మేషన్ జరిగింది. దీన్ని మనం ఏమంటామంటే ఇన్సైడ్ క్యాండిల్ అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ సెల్లర్స్ ట్రాప్ అయ్యారు లేదా బయర్స్ అనేవాళ్ళు మార్కెట్ని గ్రిప్లోకి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి అర్థం. Anyhow in a simple way ఏంటంటే మనకి పుల్ బ్యాక్ అనేది జరిగింది. 61.8 రిట్రేస్మెంట్ లెవెల్ ఉంది, అక్కడ సపోర్ట్ తీసుకుంది. దాని తర్వాత మనకు ఒక నెక్ లైన్ అనేది ఫార్మేషన్ జరిగింది. చూడండి ఇక్కడ డబ్ల్యూ ప్యాటర్న్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు సింపుల్గా. ఎలా అంటే మార్కెట్ డ్రాప్ అయింది, దాని తర్వాత ఇది పైకి వెళ్ళింది, మళ్ళీ డ్రాప్ అయింది, ఫైనల్గా ఏంటంటే ఈ నెక్ లైన్ అనేది బ్రేక్ చేసుకొని పైకి వెళ్ళటం అనేది జరిగింది. కైండ్ ఆఫ్ డబ్ల్యూ ప్యాటర్న్ అనేది ఇక్కడ క్లియర్గా మనకి తెలుస్తూ ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయొచ్చు అంటే ఫ్రెండ్స్ ఇక్కడ బేస్డ్ ఆన్ the candle sticks ఇక్కడ లాంగ్ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఆఫ్ కోర్స్ ఇక్కడ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు, ఎందుకంటే సెకండ్ టైం రీవిజిట్ అవుతుందని మనకు తెలియదు కాబట్టి. ఒకవేళ సెకండ్ టైం చూసాము మళ్ళీ డెఫినెట్గా సపోర్ట్ దగ్గర ఉంది అనిపిస్తే కూడా ఇక్కడ ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఈ కింద స్వింగ్ కింద ఏంటంటే మనం స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయొచ్చు. ఇది ఒక ఎంట్రీ. దాని తర్వాత ఫ్రెండ్స్ సెకండ్ ఎంట్రీ వచ్చేసరికి మనకి ఎప్పుడైతే నెక్ లైన్ పైన క్లోజింగ్ అనేది జరుగుతుందో ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నెక్ లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఈ నెక్ లైన్ పైన మనకేంటి డైలీ క్యాండిల్ అనేది సక్సెస్ఫుల్గా క్లోజ్ అయింది కాబట్టి then మనం కాన్ఫిడెంట్గా ఇక్కడ ట్రేడ్ అనేది క్యాండిల్ దగ్గర పైన మనం ఇనిషియేట్ చేసుకోవచ్చు. అండ్ ఇనీషియల్గా ఏంటంటే మేజర్గా ఏదైతే స్వింగ్లో ఉందో ఆ స్వింగ్లో స్టాప్ లాస్ వన్స్ ప్రాఫిట్లోకి ఎంటర్ అయిన తర్వాత మన స్టాప్ లాస్ అనేది ట్రైల్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఏంటంటే మనం ఇండికేటర్స్ని సహాయం తీసుకోవచ్చు అండ్ ఫిబొనాకీని సహాయం తీసుకోవచ్చు. దాని తర్వాత స్టాక్స్లో అండ్ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ అనేది ఫార్మేషన్ జరుగుతూ ఉంటాయి కాబట్టి అటువంటి వాటి హెల్ప్తో కూడా మనం ఏంటంటే ట్రేడ్ ప్లాన్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇది మొత్తం మీద simple price action video. Hope video ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈ ఎఫర్ట్స్ అనేది హెల్ప్ అవుతున్నాయి ఎంత కొంత అంటే మన వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.